Welcome to International T V news Channel. ఈరోజు మనం హనుమకొండ జిల్లా కాజీపేట మండలం కడిపికొండకైతే రావడం జరిగింది. The most senior నాయకుడైన బస్కే రాజేందర్రావు మనతో ఉన్నారు. సీనియర్ నాయకుడు, మలిదశ ఉద్యమకారులో మొదటి పాత్ర మొదటి పాత్ర ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. సార్ మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
మేడం నమస్తే, బాగున్నాం madam.
Sir, as a as a T R S లీడర్గా మీ డివిజన్కి మీరు ఎలాంటి డెవలప్మెంట్ చేశారు?
మేడం మా డివిజన్లో మేము చాలా టీఆర్ఎస్ పార్టీలు అభివృద్ధి చేసినాము. వితంతు పెన్షన్లే కానీ, వృద్ధాప్య పెన్షన్స్ కానీ, దివ్యాంగుల పెన్షన్స్ కానీ, తర్వాత మన ఏమంటారు పాప బాబా పుడితే కేసీఆర్ కిట్ కానీ ప్రతి ఒక్క డివిజన్కి మా ఏరియాకి అన్ని ఇప్పించుకున్నాం మేడం. ఇంకా కొన్ని కూడా అంత్యోదయ కార్డులు ఇప్పించినాము, కుటుంబ ప్రేరణ పథకం స్కీములు ఇప్పించినాము, రోడ్లు పెట్టించినాము, సకల సౌకర్యాలు కల్పించినాం మేడం మా పార్టీకి వెళ్ళి, మా ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారితో కానీ. ఇంకొక విషయం కూడా ఏంటంటే మా కడిపికొండలో కేంద్రీయ విద్యాలయం ఉన్నది. దాన్ని కూడా మా వరంగల్ పార్లమెంట్ సభ్యులు పసుపులేటి దయాకర్ ఉన్నప్పుడు కూడా ఆ స్కూల్లో అభివృద్ధి కొరకై కూడా మేము పాటుపడ్డాము. ఆ స్కూల్లో అభివృద్ధికి కష్టం వచ్చినా సుఖం వచ్చినా మేము కూడా స్కూల్లో ఎప్పటికప్పుడు లైవ్లో చూసుకుంటున్నాం మేడం.
ఓకే సార్, మీ రాజకీయ అనుభవం ఏంటి?
రాజకీయం మేడం రెండు వేల ఇరవై ఒకటి నుంచి వెళ్ళి రెండు వేల ఇరవై వరకు నేను ఒకటే పాటలు కొనసాగుతున్నా. ఏ తెలంగాణ అయితే కావాలనుకున్నామో, ఏ తెలంగాణ మాకు అవసరమో, ఏ తెలంగాణ అన్నిట్లలో మనం వెనుకబడిపోయినామో ఆ తెలంగాణ కావాలని సకల జనులందరం కలిపి ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాము. బంగారు తెలంగాణ భాగస్వాములు కూడా మేము అయినాం.
ఓకే సార్, మీ డివిజన్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మా పార్టీలో ఇప్పటివరకు చేసిన సమస్యలు మేము చేసిన ఎటువంటి సమస్యలు లేవు. ఇప్పుడు మాత్రం సమస్యలు ఏర్పడ్డాయి. కొన్ని మోరికాలు శుభ్రత లేదు. నేను కమిషనర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎస్సీ కాలనీలో శ్మశాన వాటిక ఉంది, దాన్ని కూడా నేను మున్సిపల్ కమిషనర్ ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ చెట్లు సాఫ్ చేయాలి, అక్కడ స్నానాలు చేయడానికి మహిళలకు చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడ మోటార్ కొత్తది చేయించాలి, బోర్ బావి ఉంది, మోటార్ కొత్త పెడితే ప్రాబ్లం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇప్పటికీ మూడు నెలలు అవుతుంది, అధికారులు ఎవరి స్పందన లేదు, అధికారులు రాలేదు.
రాబోయే ఎలక్షన్స్లో మళ్ళీ మీరు ఏమైనా నిల్చోవాలనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ మేడం, మేము పార్టీ కష్టపడ్డాం కాబట్టి తప్పకుండా నేను పార్టీ అవకాశం ఇస్తుంది, ఖచ్చితంగా నిలబడతాం మేడం ఎలక్షన్లో.
ఓకే సార్, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేకపోవడం మీకు ఎలా అనిపించింది?
అయితే మేడం ఫస్ట్ ప్రజలకు తెలవాలి, ప్రజలకు సకల సౌకర్యాలు కల్పించింది కేసీఆర్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం. ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టిండు. కేవలము వితంతువులకు రెండు వందల పెన్షన్ను ఇవాళ కేసీఆర్ రెండు వేల పదహారు ఇచ్చిండు.
వాటర్ ప్రతి ఇంటికి మిషన్ భగీరథ ద్వారా వాటర్ అందించిండు. బిందెలు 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 కొట్టుకునేది, అటువంటి ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చిండు. దివ్యాంగులకు పెన్షన్ పెంచిండు, విద్యార్థులకు సన్న బియ్యం ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు. ఈరోజు ఒక దరిద్రరేఖ దిగువన కుటుంబాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటే వాళ్ళకు ఆర్థిక ఇబ్బందులను చూసి కళ్యాణ లక్ష్మి ఏర్పాటు చేసిండు. ఇటువంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిండు మేడం కేసీఆర్ గారు. చెప్పండి ఇంకా.
ఓకే సార్, చెప్పాలనుకుంటున్నారా?
ఏం లేదమ్మా మేడం, ఇప్పుడు వచ్చేది కాంగ్రెస్ ఇన్ని వాగ్దానాలు చేసింది, ఒక్క వాగ్దానం కూడా అమలు కాలేదు. వాళ్ళ వాగ్దానం ఏది అమలు కాలేదు. ఇప్పుడు వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అని నేను అంటున్నా.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.